హాయ్ ఫ్రెండ్స్, చాలామంది రైతులు ఈ అరటిలో చూసే ఒక సమస్య ఏంటంటే ఈ గెలలు రాలిపోవడం. కొంతమంది రైతులకైతే అవగాహన ఉంటుంది, ఏంటికి రాలిపోతుంటుంది, ఏం చేస్తే రాలిపోకుండా ఉంటాయని. కానీ కొత్తగా వేసింటారు కదా రైతులకి, వాళ్ళ కోసం అయితే మనం వీడియోలో చర్చించుకుందాం. ముఖ్యంగా ఈ గెల రాలిపోవడానికి కారణం ఏంటంటే ఎక్కువ యూరియా వాడుతుంటారు అనమాట. ఈ మొగ్గ ఎప్పుడైతే గెలేసి ఎండిపోయి ఉంటుందో అప్పటి నుంచి కూడా మనం యూరియా వాడకూడదు అనమాట, పడిపోతాయి. రెండోది, ఈ మేఘాలు అనేది మూసుకో నుండి ఎండగాయకుండా ఉంటుంది, అప్పుడు పడిపోతాయి. మూడోది ఏంటంటే ఈ నీళ్ళు అనేది ఎక్కువ పెడుతుంటారు అనమాట, నిలిచిపోతుంటాయి అనమాట. ఇట్లా అలా పెట్టుకోకూడదు. నాలుగోది ఏంటంటే ఈ ఆకుపైన గెల అనేది పండుకొని ఉంటుంది. ఆ ఆకు అయితే ఎప్పుడైతే బరువు అయి పడిపోతుందో అది కూడా గెల కూడా పడిపోతుంది అనమాట. దీనికోసం రైతులు ఏం చేయాలంటే మైక్రో న్యూట్రియంట్ అనేది వారం వారం ఎక్కించుకుంటూ ఉండాల. రెండోది, ఈ వాటర్ అనేది తగినంత పెట్టుకుంటూ ఉండాలన్నమాట. ఎక్కువ నిలుచుకోకుండా జస్ట్ తడి పొడి పెట్టుకోవాలా, ఎక్కువ వాటర్ నిలిచేట్లు పెట్టుకోకూడదు. మూడోది, ఈ నైట్రోజన్ ఎరువులు అనేవి ఎక్కువ వాడకూడదు అనమాట. ఎక్కువ నైట్రోజన్ శాతం ఉండే ఎరువులు వాడకూడదు. మొగ్గ అయితే ఎప్పుడు హెచ్చి వేసినాదో అప్పటి నుంచి నైట్రోజన్ అసలు వాడకూడదు అనమాట. మూడోది, ఇది ఈ వానలో కూడా నైట్రోజన్ ఉంటుంది అనమాట. ఎక్కువ కంటిన్యూగా వర్షాలు పడడం వల్ల కూడా పడిపోతాయి మొగ్గలు. ఈ నైట్రోజన్ అంటే ఏంటంటే యూరియా రూపంలో ఉంటుంది అనమాట నైట్రోజన్. మెయిన్ కారణం అయితే యూరియా ఎక్కువ వాడకూడదు, అసలు గెలొచ్చిన వాళ్ళ నుంచి యూరియా వాడకూడదు అనమాట. ఇది వీడియో అయితే అర్థమైంది అని అనుకుంటున్నాను. అర్థం కాకుంటే కామెంట్ చేయండి. ఈ ఛానల్లో మొత్తం అరటి గురించే వీడియోలు అనేటివి వస్తాయన్నమాట. ఎవరైనా రైతులు వాటి గురించి తెలియకోకుంటే ప్రతిదీ వస్తాయి దీంట్లో. తెలియకోని వాళ్ళకు సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి వీడియో అనేది వస్తుంది అన్నమాట దీంట్లో.